శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే నూటికి నూరు శాతం వంద శాతం గ్యారంటీతో చేయబడను. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడను. గురూజీ ధర్మరాజు గారి phone number eight double zero eight three double six seven one six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా చెయ్యిని తాకు బిడ్డ, నువ్వు ఏం చేయాలో ఈ క్షణమే చెప్తానో అది వెంటనే తెలుసుకో, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించారు అంటే, బిడ్డ, ఎవరికి రాని కష్టం వచ్చిందని వాపోతున్నావు కదా, నాకెందుకు ఇంత కష్టం వచ్చిందని నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు కదా. బాబా, నేను ఎవ్వరికి కూడా ఎలాంటి కష్టము తలపెట్టలేదు, ఎవ్వరికి ఎటువంటి అన్యాయం అనేది తలపెట్టలేదు. అయినా నేను ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానో నాకు అర్థం కావడం లేదని నువ్వు ఎంతగానో వాపోతున్నావు కదమ్మా. అవును తల్లి, కష్టాలు మంచి వాళ్ళకి వస్తాయని నువ్వు వాపోతున్నావు కదా, అది కూడా నిజమే. ఒక్కొక్కసారి మంచి వాళ్ళను మరింత అంటే గట్టి చేయడానికి ఈ కష్టాలనేవి వస్తూ ఉంటాయి తల్లి. ఆ కోణం నుంచి నువ్వు చూస్తే నీ మాట కూడా వాస్తవమే అనిపిస్తుంది. ఆపదలు ఆదుకునేవారు, కష్టాల్లో గట్టెక్కించేవారు, సమస్యలు చెప్పినప్పుడు పరిష్కార మార్గాలు చూపేవారు మంచివారా కాదా కొన్ని లెక్కల ప్రకారం కూడా పరిగణిస్తారు. ఆరోగ్య సమస్య తలెత్తినప్పుడు వైద్యుని సంప్రదించాలి. సమస్యలనేవి అంటే వచ్చినప్పుడు అంశం పట్ల పరిజ్ఞానం మంచి వాళ్ళ దగ్గర మాత్రమే వస్తుంది తల్లి. అలాగే కష్టాలు కూడా మంచి వారికి వస్తాయనేవారు అనడంలో అసలు ఉద్దేశం ఏమై ఉంటుందో నీ బాబా నీకు ఈరోజు వివరించి చెప్తాను తల్లి. కష్టాలన్నీ ఒకరికి వచ్చాయంటే మీరేదో చెడ్డవారు, మీకు అన్యాయం జరగాలని కాదు. ఆ మంచిని మీరు ఎంతవరకు కాపాడుకుంటున్నారో, కష్టాలు వచ్చినా సరే మీ యొక్క ఆశయాల్ని, మీ యొక్క విలువల్ని వదులుకోకుండా మీరు మంచి వైపు ఎలా ఉంటారో, ఎన్ని రోజులు ఉంటారనే దానికి ఆ భగవంతుడు పెట్టే మరొక పరీక్ష. ఖచ్చితంగా ఈ యొక్క జీవితం అనేది ధన్యమైనట్లే తల్లి. అంటే భగవంతుడే నీకు అండగా ఉన్నట్టు కొన్ని నైతిక విలువలు కొందరు అస్సలు వదులుకోరమ్మా. కొన్ని కష్టాలు వస్తాయని తెలిసినా సరే, అవి వచ్చినా సరే అవినీతికి, అక్రమాలకి పాల్పడరు. ఏ ఇబ్బందులు ఉన్నా సరే వాటిని ఎదుర్కోవాలని చూస్తారు. ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా జీవించాలని ప్రమాదాలు, ఆపదలు, సమస్యలు వచ్చినా సరే కొంచెం మెలకువగా, అప్రమత్తంగా కొంచెం ఉండాలి తల్లి. అప్పుడే నీ యొక్క విలువల్ని కాపాడుకోగలుగుతావు.
ఏ చిన్న సమస్యనే లేదని అనుకోవడం కాదు కదా. చీకట్లో చిన్న అంటే దీపం వెలిగించగానే పక్కనే అంటే సిద్ధంగా పొంచి ఉన్న ప్రమాదం కనిపిస్తుంది. ఆ సమస్య ఎప్పటి నుంచి అక్కడ ఉందో దీపం దాన్ని వెలుగు చూపిస్తుంది. ఆ దీపం ఆర్పివేయగానే మళ్ళీ చీకటిని అలుముకుంటుంది. దానితో పాటు నీ సమస్య కూడా అదృశ్యమైపోతుందమ్మా. కనపడినంత మాత్రాన సమస్య తొలగిపోయినట్లేనా? లేదు కదా. చీకటి ఉన్నంత మాత్రాన అక్కడ సమస్య లేదని అర్థమా? కాదు కదా. అది అక్కడే ఉంటుంది. వెలుగే మేలు చేస్తుంది తల్లి, చీకటి మోసం చేస్తుంది. అందువల్ల జ్ఞానాన్ని వెలుగుతో, అజ్ఞానాన్ని చీకటితో పోల్చాను తల్లి. సమస్యలు కొన్ని వ్యక్తిగతమైన ఉంటాయి, మరికొన్ని జీవనశైలిలో ఉండే ఉంటాయి. కానీ వాటిని పరిష్కార మార్గాలు మాత్రం ఒకరి వద్దే ఉంటాయి. అది నీ వద్దే ఉంటాయి బిడ్డ, నువ్వే కొనుక్కోవాలి. జీవితం అలాంటి వారికి ఎంపిక చేసుకుంది. వ్యక్తిగత జీవితాన్ని దారపోస్తుంది. దుఃఖం అనేది ఏ ఒక్కరిదో ఇద్దరిదో కాదో, అది ప్రపంచంలో మానవులందరికీ కూడా ఉండేదే. ఏదైనా సరే బిడ్డ, కష్టాలు నువ్వు భయంతో కాకుండా కొంచెం బుద్ధిశాలితనంతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా నీకు విజయం అనేది అందుతుంది. విజయం పొందడానికి ఏదైనా సరే సాధించడానికి పని చేయాలనే సంకల్పం ఉంటే చాలు బిడ్డ. నీలో అవయవ లోపం ఉందా, లేదా నీకు డబ్బు ఉందా, ఇవేవీ కాదు. ఏ చిన్న లోపం ఉన్నా సరే అదో అవకాశంగా తీసుకొని సహాయం పొందడానికి చాలామంది ఉన్నారు ఈ లోకంలో. అలా కాకుండా నువ్వు ఏ ఒక్క లోపం ఉన్నా దాన్ని సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళి విజయం అనేది ఖచ్చితంగా నువ్వు దక్కించుకోవాలి. బాబా నాకు ఇది రాదు, ఇది చేత కాదు, ఇది కష్టంగా ఉందనే మాటలు లేకుండా అన్నిటినీ నువ్వు ఖచ్చితంగా సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక విధంగా వినికిడి లోపం ఉందని అనుకో, నీ చూపు అనేది బలంగా మలుచుకొని ఏదైనా సరే సాధించు బిడ్డ. అనుభవంతో కూడా చాలా పనులు చేయవచ్చు. కాబట్టి నువ్వు ఏ విజయం సాధించాలనేది నీలో ఉన్న లోపం అనేది అసలు అడ్డే కాదు. చేత కాదు, నాకిది రాదు, నేను చేయలేను అని ఇలాంటి వంకలు పెట్టకుండా విజయం ఎలా సాధించాలి, నేను దేన్నైనా సరే ఎదుర్కోగలనని జ్ఞానాన్ని పట్టుదలను కలిగి ఉండాలి తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలవు. ఏదైనా సరే నీలోనే ఉంటుందమ్మా. నీ ఆలోచన ఎలా ఉంటుందో అది బలహీనమా లేదా బలం అనేది నీలో ఖచ్చితంగా ఉంటుంది. విన్నావు కదా బిడ్డ, ఈ మాటలన్నీ నీకోసమే. ఇవన్నీ పాటించినప్పుడు తప్పకుండా విజయం నీకే కలుగుతుంది, నీ కోరిక తీరుతుంది. నువ్వు మంచి విలువ గల వ్యక్తిగా సమాజంలో పేరు కూడా పొందుతావు. నువ్వు గొప్పగా ఉండాలని కదా నీ బాబా ఆశ. నీ బాబా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.